ఫ్యామిలీ స్టార్ సినిమాపై Rashmika interesting tweet, Vijay reaction viral. Tollywood rowdy hero Vijay Deverakonda, Mrunal Thakur జంటగా నటించిన సినిమా ఫ్యామిలీ స్టార్. ఇప్పుడు ఈ చిత్రం విడుదలకు సిద్ధంగా ఉంది. ఏప్రిల్ ఐదున ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. రీసెంట్ గా విడుదలైన ఈ సినిమా ట్రైలర్ అందరినీ ఆకట్టుకుంది. ఇప్పటికే రిలీజ్ అయిన సాంగ్ సైతం మెస్మరైజ్ చేశాయి. డైరెక్టర్ పరశురాం తెరకెక్కించిన ఈ సినిమాలో మరోసారి ఫ్యామిలీ మ్యాన్ గా తనదైన నటనతో అలరించేందుకు రెడీ అయ్యాడు విజయ్ దేవరకొండ. అలాగే బ్యాక్ టు బ్యాక్ హిట్స్ అందుకుంటూ ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్ గా దూసుకుపోతున్న మృణాల్ మరోసారి తన అదృష్టాన్ని పరీక్షించుకునింది. మరికొన్ని రోజుల్లో ఈ సినిమా విడుదల కాబోతుండటంతో ప్రమోషన్స్ జోరుగా నిర్వహిస్తుంది చిత్ర యూనిట్. మరోవైపు ఫ్యామిలీ స్టార్ మూవీ టీంకు సినీ సెలబ్రిటీస్, అభిమానులు అందరూ ఆల్ the best చెబుతున్నారు. ఈ క్రమంలో నేషనల్ క్రష్ rashmika mandanna కూడా విజయ్ దేవరకొండకు శుభాకాంక్షలు తెలిపింది. ఆల్ the best darling అంటూ విష్ చేసింది. నా డార్లింగ్ విజయ్ దేవరకొండ, పరశురాములకు శుభాకాంక్షలు. ఏప్రిల్ ఐదున సినిమా విడుదల కానుంది. నేను చాలా ఉత్సాహంగా ఉన్నాను. మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. అందుకే నాకు పార్టీ కావాలి. My love Mrunal, all the best అంటూ రాసుకొచ్చింది. rashmika ట్వీట్ కు విజయ్ దేవరకొండ క్యూటెస్ట్ అంటూ రిప్లై ఇచ్చాడు. ప్రస్తుతం వీరిద్దరి ట్వీట్స్ నెట్టింట viral అవుతున్నాయి. ఇదిలా ఉంటే గతంలో పరశురాం దర్శకత్వంలో విజయ్ దేవరకొండ, rashmika mandanna కలిసి నటించిన చిత్రం Geetha Govindam. Love and family entertainer గా వచ్చిన ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద విజయం సాధించింది. ఈ మూవీ సమయంలో నుంచే విజయ్ rashmika ల మధ్య అనుబంధం ఏర్పడింది. అలాగే చాలా సార్లు వీరిద్దరూ ఒకరి సినిమాకు మరొకరు శుభాకాంక్షలు తెలుపుకుంటున్నారు. ఇక ఇటీవల విడుదలైన ఫ్యామిలీ స్టార్ ట్రైలర్ కు మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ సినిమా చూడాలని అభిమానులు ఎదురు చూస్తున్నారు. విజయ్ దేవరకొండ చివరిగా ఖుషి సినిమాలో నటించాడు. ఇందులో సమంతతో కలిసి స్క్రీన్ షేర్ చేసుకోగా డైరెక్టర్ శివ నిర్వాణ దర్శకత్వం వహించారు.